Nagraj show కి స్వాగతం. The Nagraj show.
భారతదేశపు ఆధ్యాత్మిక వక్త, మాటలతో మంత్రముగ్ధులను చేయగలిగే గొప్ప వ్యక్తి స్వామి వివేకానంద. ఆయన జీవించింది కేవలం ముప్పై తొమ్మిది ఏండ్లే, కానీ వెయ్యేళ్లు గడిచినా చెరగని ముద్ర వేశారు. భారతదేశం అంటే మూఢనమ్మకాలతో చెట్లకు పుట్లకు పూజలు చేసే ఒక అనాగరికమైన దేశం అనే భావన ఉన్న వాళ్ళందరికీ ఇండియాపై ఉన్న అపోహలను తొలగించారు. గౌరవం కలిగేలా చేశారు. భారతదేశపు స్థాయిని పెంచారు. పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండు చికాగోలో జరిగిన సర్వమత మహాసభల్లో ఆయన ప్రసంగం అమెరికాను ఒక ఊపు ఊపేసింది. ఆ సభలో స్వామి వివేకానంద చేసిన ప్రసంగం, అమెరికా సోదరి సోదరమణులారా, మాకు మీరు మనఃపూర్వకంగా ఇచ్చిన స్వాగతాన్ని పురస్కరించుకొని ఈ సమయంలో మీతో మాట్లాడడం నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రపంచంలోని అత్యంత పురాతనమైన ఋషి సంప్రదాయం ప్రకారం మీకు నా అభివందనాలు. అన్ని మతాలకు అన్ని ధర్మాలకు తల్లి అనదగిన sanatan dharma మీకు నా అభివందనాలు. వివిధ జాతులతో భిన్న సంప్రదాయాలతో కూడిన కోట్లాది భారతీయుల తరపున మీకు నా అభివందనాలు. సహన భావాన్ని వివిధ దేశాలకు తెలిపిన ఘనత ప్రాచ్యులకు చెందినది అనడం ఎంతో సమంజసమని సభావేదిక నుంచి మీకు చెప్పిన వక్తలకు నా అభివందనాలు. సహనాన్ని అన్ని మతాలు సత్యమేనన్న విషయాన్ని ప్రపంచానికి బోధించిన sanatan dharma నా ధర్మమని గర్విస్తున్నాను. సర్వమత సహనాన్నే కాకుండా అన్ని మతాలు సత్యమైనవే అని మేం నమ్ముతాం. అన్ని మతాల నుంచి అన్ని దేశాల నుంచి బాధితులై శరణాగతులై వచ్చిన వారికి ఆశ్రయమిచ్చిన దేశం నా దేశమని గర్విస్తున్నాను. రోమనుల దౌర్జన్యానికి గురై తమ దేవాలయం తునాతులకలైన ఏటనే దక్షిణ భారతదేశానికి వచ్చి శరణు పొందిన యూదులను మా హక్కున చేర్చుకున్నామని చెప్పడానికి గర్విస్తున్నాను. మహాజో రాష్ట్రీయ సంఘంలో మిగిలిన వారికి ఆశ్రయమిచ్చి నేటికి కూడా వారిని ఆదరిస్తున్న ధర్మం నా ధర్మమని గర్విస్తున్నాను. వివిధ ప్రదేశాల్లో పుట్టిన నదులు సముద్రంలో చేరినట్లే వివిధ ఆరాధనా మార్గాలు కూడా ఒక్కటే, ఆ సర్వేశ్వరుణ్ణి చేరడమే. శాఖాభిమానం, సర్వమత దురాభిమానం, వీటి ద్వారా పుట్టిన మూర్ఖాభిమానం ఈ అందమైన భూమిని చాలా కాలం నుంచి ఆక్రమించి ఉన్నాయి. ఇవి భూమిని దౌర్జన్యమయం చేసి ఎన్నోసార్లు మానవ రక్తాన్ని చిందించాయి. నాగరికతను నాశనం చేసి సకల దేశాలను నిరాశ పాల్జేశాయి. ఈ ఘోర రాక్షసులు చెలరేగి ఉండకపోతే మానవ సమాజం నేటికంటే బాగా అభివృద్ధి చెంది ఉండేది. కానీ వాటి అవసాన సమయం ఆసన్నమైంది. ఈ మహాసభ గౌరవార్థం నేటి ఉదయం మోగించిన గంట అన్ని విధాలైన సర్వమత దురాభిమానానికి, పరమత ద్వేషానికి, కత్తితో గాని కలంతో గాని చేసే అన్ని విధాలైన హింసలకు మాత్రమే కాకుండా ఒకే గమ్యాన్ని చేరుకునే మానవుల మధ్య నిష్ఠుర ద్వేషభావాలకు శాంతిపాఠం కాగలదని మనసారా ఆశిస్తున్నాను అంటూ చికాగోలో స్వామి వివేకానంద గారు ప్రసంగించారు. మన దేశ ఆధ్యాత్మిక సంస్కృతిని వేణుల్లా పొగిడేలా చేశారు. అమెరికాను ఆశ్చర్యపరిచి స్వామి వివేకానంద చికాగోలో ప్రసంగం ప్రపంచ ప్రసిద్ధిగాంచేలా చేశారు. ఇది మన వివేకానందుల వారు మనకు అందించిన ఆధ్యాత్మిక బోధనలో ఆయన మనిషి పట్ల చూపిన ప్రేమలో భాగం. వివేకానందుల వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మరో అద్భుతమైన వివేకానంద గారి వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. ధన్యవాదములు.
The nagraj show కి స్వాగతం. The nagraj show కి స్వాగతం.